నమస్తే అందరికీ, అందరు ఎట్లున్నారు? అందరు మంచిగా ఉన్నారు. నేను బార్బిక్యూ నుంచి ఈ డబ్బా ఈ బాక్స్ అయితే ఆర్డర్ పెట్టిన. ఈ బాక్స్లో వచ్చి పదిహేడు ఐటెంలు, సెవెంటీన్ ఐటమ్స్ ఉంటాయని వాడు ఇచ్చిండు అనమాట మెనూలో. అయితే మెనూలో ఆ మెనూ పిక్చర్ ఉంటుంది కదా ఫోటోలో, బాక్సులు అయితే పెద్ద పెద్దగా ఉన్నాయి. కానీ ఓపెన్ చేసి చూస్తే ఏంది, పెద్ద బిస్కెట్ వేసిండాడు. చిన్న చిన్న బాక్సులు ఉన్నాయన్నమాట. అందులో వచ్చేసి ఆరు పీసులే ఉన్నాయి. ఆరు పీసులు, ఏడు చిన్న చిన్నగా ఉంటే మరీ ఎనిమిది పీసులు ఉన్నాయి. చాలా మా టోకీ అయితే చూడని అసలు జరిగే జరిగే అంటే ఇంటనే లేదు మా టోకీ, వినదు ఆమె. నేనేం చేస్తాను ఆడ ఆమె కంపల్సరీ ఇన్వాల్వ్ అవ్వాల్సిందే, అందుకే జరుగుతలేదు ఆడికని. జరుగు టోకీ టోకీ అన్నా కూడా వినదు మా టోకీ పాప. అట్లా చేస్తుంది, అన్ని మొండి చేతలు చేస్తుంది. అస్సలు డిసిప్లిన్ లేదు మా టోకీకి. లాడు చేస్తే ఇంకా లాడు ఎక్కువనే అవుతుంది ఆమె, కానీ తక్కువ అవుతలేదు లాడు. నేనుంటేనే అంత లాడు చేస్తుంది అని మా పిల్లలు అంటారు. నువ్వు ఉంటేనే లాడు బాగా చేస్తుంది మమ్మీ, నీతోనే లాడు చేస్తుంది అని అంటారు అనమాట. పరోటా కూడా ఇచ్చిండాడు. అయితే ఇవన్నీ ఇచ్చిండు అనమాట. చూసినారా క్వాంటిటీ చాలా తక్కువ ఉంది కదా, ఏమో నాకైతే చాలా త తక్కువ అనిపించింది అనమాట. అన్నమాట ఏంది ఉన్నమాటనే ఇది. అయితే చికెన్ ఒకటి వెజ్ వెజ్ కబాబ్ కూడా ఇచ్చిండాడు, వెజ్ టిక్కా ఇచ్చిండు, ఫిష్ టిక్కా ఇచ్చిండు, ఇది వచ్చి చికెన్ రోల్ ఇచ్చిండు, చికెన్ వింగ్స్ ఇచ్చిండు చిన్నవి. ఇంకేంది షీక్ కబాబ్ ఇచ్చిండు అనమాట. ఇంకేంది ఫిష్ ఫిష్ టిక్కా కూడా ఇచ్చిండు. ఇది ఏమంటే చికెన్ ఫ్రై ఇచ్చిండు, కబాబ్ ఫ్రై ఉంటుంది కదా అది ఇచ్చిండు అనమాట, కబాబు చికెన్ అది. ఇంకొచ్చేసి చికెన్ టిక్కా ఇచ్చిండు. ఇవైతే ఇచ్చిండు. నాకు నచ్చింది ఏంటంటే చికెన్ రోల్ నచ్చింది. ఇంకా ఇది ఫ్రైడ్ చికెన్ ఇచ్చిండు, బోన్లెస్ ఫ్రైడ్ చికెన్ ఇవన్నీ ఇచ్చిండు అనమాట. కర్రీలు వచ్చేసి మూడు కర్రీలు ఇచ్చిండు. ఒకటి egg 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 masala curry ఇచ్చిండు, ఒకటి దాల్ మఖని ఇచ్చిండు, ఒకటి చికెన్ కర్రీ ఇచ్చిండు, సలాడ్ ఇచ్చిండు. ఇవన్నీ అయితే ఇచ్చిండు. కానీ క్వాంటిటీ కొంచెం ఎక్కువ ఇస్తే బాగుండే, క్వాంటిటీ అయితే చాలా తక్కువ ఇచ్చిండు. పరోటా మరీ పూరిలాగానే ఉంది, ఇంత ఇంత దొడ్డుగా ఉంది పరోటా. చాలా పూరి అన్న బెటరు, అంతకన్నా దొడ్డుగా ఉన్నాయన్నమాట. కొంచెం పెద్దవి అన్న ఇస్తే బాగుంటుండే. నాకైతే అస్సలు సాటిస్ఫై లేదు, తిన్న ఫీల్ కూడా లేదు నిజంగా. తిన్నాను కానీ చికెన్ నాకు నచ్చింది ఒకటి చికెన్ టిక్కా ఒకటి నచ్చింది, ఇంకొచ్చేసి ఎగ్, ఇవే నచ్చినాయి. అందుకే నాకు ఈ బయట ఫుడ్ అంటే అంతే ఉంటుందబ్బా, ఫుల్ ఫ్రెష్గా తినలేము కడుపు నిండా.
ఇక తిన్నసరికి అయితే తిన్నాం అంతే అంతే అనిపించింది. నైన్ హండ్రెడ్ వర్తా అనిపించింది. అదే మనం పిస్తా హౌస్ నుంచి బిర్యానీ ఆర్డర్ పెట్టుకున్నాం అనుకోండి, ఫ్యామిలీ ప్యాక్ మంచిగా ఫ్యామిలీ ప్యాక్ బిర్యానీ వస్తుంది, కర్రీ ఇస్తాడు, చికెన్ కర్రీ ఇస్తాడు, రోటీ ఇస్తాడు, దానికి కుర్బానీ కా మీఠా ఇస్తాడు. కుర్బానీ కా మీఠా వద్దంటే డబల్ కా మీఠా ఇస్తాడు, ఆడ మంచిగానే ఇస్తాడు, రోటీ నాలుగు ఇస్తాడు, బాగానే ఇస్తాడు. కానీ వీడు బార్బిక్యూర్ అంటే ఏదో పెద్దగా ఉంటుంది అనుకున్నా కానీ అంతేం లేదు అనుకున్నంత. కానీ కొన్ని హోటళ్ళల్లో టేక్ అవే ఇస్తారు కదా, టేక్ అవే అయితే ఇది వేరే ఉంటుంది, ఆడ కూర్చొని తింటే వేరే ఉంటుంది. నేను గమనించింది ఏంటంటే ఇది ప్యారడైజ్ హోటల్లో ఆడ కూర్చొని తింటే బిర్యానీ టేస్ట్ బాగుంటుంది. బిర్యానీ అంటే ప్యారడైజ్ బిర్యానీ అనుకుంటాం కదా, కానీ మనం టేక్ అవే తీసుకున్నాం అనుకోండి అదే బిర్యానీ అస్సలు బాగుండదు, తినలేము నిజంగా. నేను రెండుసార్లు ట్రై చేసిన అట్లా, మరి ఎందుకో ఏమో టేక్ అవే అంతా అట్లుంటుందేమో, మరి వీడు టేక్ అవే అన్నందుకు ఇట్లా ఇచ్చినట్లుండు అని నేను అనుకున్నా. మరి ఆడ తింటే వేరే ఉంటుండేమో ఫుడ్ క్వాంటిటీ, టేక్ అవే అన్నందుకే ఆడ చిన్న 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 బాక్సులు ఇచ్చిండు. అంటే ఫస్ట్ టైం తెప్పించుకున్నా, నాకైతే ఏం తెలియదు, పిల్లలు తింటా అంటే తెప్పించిన అనమాట. పరోటా కూడా చాలా, పరోటా ఇంకా రెండు ఇచ్చేది ఉండే కానీ ఇవ్వలేడు. అంతనే అంతనే వాడు మెనూ రాసి పెట్టిండు ఆల్రెడీ. సరే సరిపోతుందిలే క్వాంటిటీ అనుకున్నాం కానీ క్వాంటిటీ అయితే చాలా తక్కువ ఇచ్చిండు. నేనైతే అస్సలు నాకు సాటిస్ఫై లేదనమాట. చూసిన కాడికి తిన్న కాడికి అయితే తిన్నాను, కానీ ఇవన్నీ సరిపోవు అనేసి కొంచెం బాస్మతి రైస్తోని కొంచెం రైస్ అయితే వండిన, ఎందుకంటే దాల్ మఖని ఉంది కాబట్టి కొంచెం రైస్ వండి నిండే దాల్ మఖని దాంతో తింటే టేస్ట్ బాగుంటుంది కదా అనేసి కొంచెం వైట్ రైస్ దాల్ మఖనితో తిన్నాం అనమాట. ఇక బొక్కలన్నీ మా టోపీకే, బొక్కలు కూడా ఏం లేవు అందులో, ఎందుకంటే అన్నీ బోన్లెస్వి ఉండే కదా. బోన్లెస్ ఏం బోన్లెస్ వచ్చేసి ఒక రెండు ఐటెంలు ఏమో ఉండే అంతే. నాకు వచ్చేసి చికెన్ చికెన్ టిక్కా, అది చికెన్ టిక్కా అన్న ఫిష్ టిక్కా, ఈ ఎగ్ అయితే బాగా నచ్చిందమ్మ, ఇవే నచ్చినాయి. దాల్ మఖని అన్నంతో ట్రై చేద్దాము అనుకున్నాను, అందుకే కొంచెం బాస్మతి రైస్ వండుకున్నా కదా, దాల్ మఖని టేస్ట్ చేయాలి. ఇది వెజ్ వెజ్ టిక్కా కూడా ఒకటి ఇచ్చిండు, అంత మాత్రమే ఉంది అది కూడా. ఇక సూపర్ అని అయితే చెప్పాల్సిందే, ఎందుకంటే ఫిష్ కోసం అనే సూపర్ అని చెప్తుంది. దాల్ మఖని వైట్ రైస్లో వేసుకొని తింటున్నాను అనమాట. దాల్ మఖనికి కాంబినేషన్ బాస్మతి రైసే బాగుంటుంది దాల్ మఖనికి. అనుకున్నంత టేస్ట్ ఏం లేదు దాల్ మఖని కూడా, కొంచెం తీయ తీయగా ఉందన్నమాట. మరి అంత స్పైసీగా మరి అంత ఏం లేదు, అబ్బా వావ్ అన్నంత మనం ఇంట్లో వండుకున్నంత తీయ అయితే టేస్ట్ అయితే ఏం లేవు అనిపించింది.
చికెన్ కొంచెం తిన్న ఫీల్ ఉందన్నమాట. ఎందుకంటే వాడు బోన్లెస్ చికెన్ ఫ్రైలు కూడా ఇచ్చిండు, ఫ్రై ఇచ్చిండు కాబట్టి కొంచెం చికెన్ తిన్న ఫీల్ ఉంది అంతే. నాకు మంచిగా నచ్చిందంటే చికెన్ అది ఏమో బోన్లెస్ చికెన్, ఇంకా ఇది అదేమంటారు చికెన్ రోల్ అన్నా కదా, అది కూడా బాగుంది. క్రంచీ క్రంచీ అనిపించింది, ఇంకా మంచిగా అనిపించింది. ఇంకా రెండు మూడు ఇస్తే బాగుండే అని అనిపించింది, ఎందుకంటే తృప్తిగా అనిపించాలి, ఇంకా రెండు మూడు తింటే బాగుండే అనిపించింది. ఇది వచ్చేసి చికెన్ కర్రీ అన్నమాట. చికెన్ కర్రీలో ఒక నాలుగు పీసులు వేసి ఇచ్చిండు curry, masala curry, chicken curry, dal makhani ఇవి ఇచ్చిండు అనమాట. దాల్ మఖని అంటే ఇది పంజాబీ స్పెషల్ కదా, దాల్ మఖని బటర్ వేసిండు అందులో, బాగానే ఉంది. వైట్ రైస్ ఇది బాస్మతి రైస్కి సెట్ అయిందనమాట దాల్ మఖని. ఇట్లయితే అయిపోయిందబ్బా. పిల్లలు చెప్పినందుకు తెప్పించినాం, తిన్నాం అనమాట. మంచిగా అయితే అనిపించింది దాల్ మఖనితో. లాస్ట్ నాకు నచ్చింది చికెన్ కర్రీ ఒకటే నచ్చింది అందులో, వైట్ రైస్తోని. బిర్యానీ కొంచెం బిర్యానీ వేసుకొని తిన్నాను అనమాట. బిర్యానీ అండ్ కొంచెం మసాలా కర్రీతోని బిర్యానీ తిన్నా. బిర్యానీ ఇంకోటి కూడా ఇచ్చేది ఉండే ఆడు, కాకపోతే చిన్నగా ఉంది బౌల్, సరిపోదు. ఒక్కరు ఒక్కరే ఈజీగా తినేయచ్చు అనమాట. అంత చిన్నగా ఉంది చూసినారా బాక్స్ ఎంత చిన్నగా ఉంది. అవులవాడు క్వాంటిటీ చాలా తక్కువ ఇచ్చిండు, అందుకే నేను కొంచెం వేసేసుకున్నాను అనమాట. ఈ చికెన్ బిర్యానీతోని చికెన్ కర్రీ వేసుకొని తిన్నా, బాగానే ఉంది. ఇందులో కూడా చికెన్ కూడా బిర్యానీలు కూడా చిన్న చిన్న ముక్కలు పెట్టిండు, పెద్ద ముక్కలు ఏం పెట్టలే, చిన్న ముక్కలు పెట్టి మరీ చిన్నవి పెట్టిండు. కొంచెం ఫ్రై చికెన్ పైన పెట్టిస్తారు కదా బిర్యానీలో, అట్లా పెట్టించిండు అనమాట. దీనికి కాంబినేషన్ కొంచెం చికెన్ కర్రీ వేసుకొని తిన్నాను అనమాట. తిన్నా, బాగానే ఉంది. మరి అంత టేస్ట్ ఏం లేదు బిర్యానీ కూడా. ఈ మధ్య చాలా టేస్ట్లెస్ వస్తున్నాయండి బిర్యానీలు, ఏమో నాకంతా అనిపిస్తుంది అనమాట. బయట రెగ్యులర్గా తినే వాళ్ళకి తెలుస్తుంది టేస్ట్ల కోసం కదా. మనం ఎప్పుడో ఒకసారి తింటాము, మనకంతా నాకంత అనిపించదు. రెగ్యులర్గా తినే వాళ్ళకి టేస్ట్ కోసం. ఒకప్పుడు బిర్యానీలు అంటే మస్తు టేస్ట్ ఉంటుండే, ఇప్పుడు పోయింది అంత టేస్ట్లు. ఒక షాదాబ్ బిర్యానీ అంటే ఎంత బాగుంటుండే ఒకప్పుడు, మస్తు ఉంటుండే. షాదాబ్ ఫ్యామిలీ ప్యాక్ బిర్యానీ ఆడ పోయి తిన్నా, సేమ్ టేక్ అవే తీసుకున్నా కూడా మస్తు ఉంటుండే. ఇప్పుడు షాదాబ్ బిర్యానీలు కూడా చాలా చాలా రోజులే షాదాబ్ బిర్యానీ కూడా తినక నేను.
ఒక ఫైవ్ ఇయర్స్ అవుతుంది అనుకుంటా షాదాబ్లో కూడా మానేసిన తినడం. ఎందుకేమో బయట బిర్యానీలు ఏం తింటలేను కొన్ని వీడియోలు చూసినప్పటి నుంచి. మీకు కూడా తెలుసు కదా నేను ఏ వీడియోల కోసం చెప్తున్నాను. సలాడ్ వచ్చేసి కొంచెం కీరా ఇచ్చిండు, కొన్ని ఆనియన్స్ ఇచ్చిండు మహానుభావుడు. మొత్తానికి ఇట్లయితే కుదిరి ఇట్లయితే జరిగిందనమాట బార్బిక్యూర్ బాక్స్. అంత సాటిస్ఫై అయితే నేను లేను, నాకైతే అస్సలు ఇక వేస్ట్ కావద్దు టేస్ట్ చేద్దామనేసి వీడియో అయితే చేసిన అనమాట. స్వీట్లల్లో మూడు రకాల స్వీట్లు ఇచ్చిండాడు. స్వీట్లు కూడా కొంచెం బిర్యానీ కూడా కొంచెం ఇక నైట్ టైం కదా అని కొంచెం కొంచెం అయితే నేనైతే కొంచెమే నాకు సరిపడా తిన్నా. స్వీట్లలో వచ్చేసి ఇది వచ్చేసి మూంగ్ దాల్ హల్వా, ఇంకా బ్రౌనీ ఇచ్చిండు, చాక్లెట్ బ్రౌనీ ఇచ్చిండు. మా టోకి ముందు ఉరికొస్తుంది చూడండి స్వీట్ల కోసం అంటే ముందు వచ్చి నిలబడుతుంది. ఆమెకు స్మెల్ అంటే ఇష్టం అనమాట. గులాబ్ జామున్ ఇచ్చిండు, గులాబ్ జామున్లు ఒక ఆరు ఇచ్చిండు అనమాట. చూసినారా గులాబ్ జామున్లు కూడా ఆరు, ఒక్క స్పూన్లో రెండు గులాబ్ జామున్లు వచ్చేసినాయి. ఇది మూంగ్ దాల్ హల్వా, మూంగ్ దాల్ హల్వా చూసినారా, మనం పోలేలలో పెట్టుకుంటాం కదా పూర్ణం, అట్లా ఉన్నదన్నమాట. అట్లా అనిపించింది. మా టోకే సగం తింటుంది అందులో. బ్రౌనీ నచ్చింది నాకు, గులాబ్ జామున్ కూడా బాగానే, గులాబ్ జామున్ గులాబ్ జామున్ లాగానే ఉంది, బతికించిండు. నాకు మూంగ్ దాల్ హల్వా నచ్చింది, ఈ బ్రౌనీ నచ్చింది, ఫిష్ టిక్కా నచ్చింది, చికెన్ రోల్ ఉంటుంది అది నచ్చింది నాకు. ఇవైతే బాగుంది. క్వాంటిటీ కొంచెం ఎక్కువ ఇస్తే మంచి మంచిగా ఉండే అనిపించింది బిర్యానీది. అట్లయితే ఇట్లా సెట్ అయింది, ఇట్లయితే చేసుకున్నాం అనమాట. చాలా బాగుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని. మనం మనం దోస్తులం ఒక చెట్టు మీద కోతులం కదా. బాయ్ అందరికీ.